నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. నేను మిద్ది మీదకి బట్టలు తీద్దామని వచ్చానండి. ఇక్కడ మా వారు గాలిపటం ఎగరేసేసి చేలేకి వెళ్ళాడు. అదేం బాగానే ఎగురుతుంది, రాయికి కట్టిపోయి ఉన్నాడు. అప్పుడప్పుడు గమనిస్తుండు అని చెప్పిపోయాడు. మామూలుగా ఎవరైనా గాలిపటాలు ఎగరేసేటప్పుడు నూలు దారం అట్లాంటివి యూజ్ చేయండి. ఈ చైనా థ్రెడ్లు వస్తున్నాయి కదా, ఇవి మాత్రం యూజ్ చేయబాకండి. వాటి వల్ల పక్షులకు కానీ ఇంకా మనుషులకి కానీ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయంట. అలాగే గాలిపటాలు ఎగరేసేటప్పుడు ఎక్కడన్నా పిల్లలు ఎగరేస్తుంటే కొంచెం కేరింగ్గానే ఉండండి. వాళ్ళు ఏం పని చేస్తున్నారో కొంచెం గమనిస్తుండండి. అలాగే గాలిపటాలు ఎక్కడైనా చిక్కుకున్నా వాళ్ళు ఎక్కేదానికి చూస్తుంటారు చెట్లు అవన్నీ, అవి కూడా కొంచెం మనం గమనించుకుంటుండాలి. ఇప్పుడు సంక్రాంతి కదా, ఈ ఫెస్టివల్ ఎప్పుడు డైలీ బాగా ఎగరేస్తున్నారండి మా సైడ్ అయితేను. అందుకే నాకు తెలిసిన విషయం కొంచెం చెప్పాను. ఇంకా బట్టలు తీసుకొచ్చేసానండి కిందకి. ముందు పొయ్యి రాజేద్దామని పొయ్యిలో బూడిదదంతా ఎత్తేస్తున్నాను. ఈ మంచు కాలంలో తొందరగానే పొద్దుపోతుందండి. టైము సిక్స్కే పొద్దుపోయేస్తుంది. ఇంకా తొందరగా పొయ్యి మంట చేసేసి పిల్లలకి స్నానం చేపిద్దామని మంట చేస్తున్నానండి. అందులో ఇద్దరికి కొంచెం నెమ్ము చేసింది కదా, కొంచెం పెద్దల కాడనే పోసేద్దాము అని ముందు పొయ్యి రాజేసేసి తర్వాత నా పని నేను చేసుకుంటుంటే ఈ లోపల నీళ్ళు కాగిపోతాయి అని ముందు మంట చేస్తున్నానండి. మేము కట్లు కింద వేసుకున్నానికి ప్లేస్ లేక ఇలా బాత్రూమ్ మీదే వేసి పెట్టామండి. ఇప్పుడు నేను డైలీ వాడేస్తాను. ఒకవేళ అయిపోతే మళ్ళీ మా వారు తెచ్చి మళ్ళీ అక్కడే వేస్తాడు. ఒకవేళ పచ్చిగా ఉన్నా అక్కడే ఎండుతుంటాయిలే అని మేము అక్కడైతే ప్లేస్ కొంచెం కలిసి వస్తుంది అని అక్కడ వేసామండి. ఈ పొయ్యి పెట్టేసరికి ఇక్కడ కూడా కొంచెం ఇరుగ్గానే ఉంది. కానీ రోజు మంట చేసుకొని పోసుకుంటుంటేనే బాగున్నాయి మంచు కాలానికి నీళ్ళు. అందుకే రోజు కొంచెం ఓపికగానే మంటేస్తున్నానండి. ఈ పని చేసేసి ఇంకా ఇల్లు వాకిళ్ళు ఊడ్చాలి, సాయంత్రం అయింది కదా. ఆ పని చేసి ఇంకా మళ్ళీ బియ్యం కడిగి పెట్టేస్తే పిల్లలకి నీళ్ళు పోస్తే నా పని అయిపోద్ది. ఇంకా వాళ్ళు ఒకవేళ తొందరగా నిద్రపోయేసినా ఒక ముద్ద తినేసి పడుకుంటారు కదా. అందుకే ముందు నేను సాయంత్రాలటప్పుడు పని తొందరగానే చేసేస్తానండి. ఎందుకంటే వాడు జున్ను ఇంటికాడ ఉంటే నిద్రే పోడండి, ఆడుతూ అంటాడు. అప్పుడు పెద్దల కన్నా నిద్రపోయేస్తాడు. అదే స్కూల్కి వెళ్తే మాత్రం స్కూల్లో కాసేపు నిద్రపిస్తారు వాళ్ళ టీచర్సు. అందుకని ఇంటికి వచ్చిన తర్వాత నైట్ నైన్ థర్టీ టెన్ అవుతుంది ఆయన పడుకునేసరికి. అదే స్కూల్ లేనప్పుడైతే ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా పడుకుంటాడు.
వాడి కోసమే నేను ముందు పనులన్నీ చేసేస్తాను. లేకపోతే ఏడుస్తూ ఉంటాడు నిద్ర వచ్చి. నా పనులు కావు, ఇంకా వాడు ఇదుగు పుట్టిస్తుంటాడు. అందుకే ముందు పనులు కొంచెం తొందరగా చేసుకుంటే వాళ్ళు నిద్రపోయినా ఏం కాదన్న ఉద్దేశంతో నేను కొంచెం పని తొందరగానే స్టార్ట్ చేస్తానండి సాయంత్రం. ఇక్కడ చూడండి, మా జున్ను ఆడుకుంటా అన్నాడు వీధిలో. వాడికి ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ అండి, టెన్ డేస్ ఇచ్చారు. ఇంకా నేను పని చేసుకుంటుంటే వచ్చి మమ్మీ బువ్వ ఆకలేస్తుందని అడిగాడు. వాళ్ళ డాడీ అప్పుడే ఇంకా చేలో నుంచి వచ్చాడు. ఇంకా ఖాళీగా ఉన్నాను, నాకేసి నేను పెడతానని చెప్పాడు. ఇంకా అన్నం వేసిస్తే వాళ్ళ డాడీయే పెడుతున్నాడండి. నాకు చాలా విషయాల్లో మా వారు సపోర్ట్గానే ఉంటాడు. ఏదైనా పని పడినప్పుడు ఇలా పిల్లల పనులు అలాంటివి కొంచెం చేస్తుంటాడండి. ఇలా ఉంది కాబట్టే నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడిని ఎత్తుకున్నాడు. మమ్మీ నేను తమ్ముడిని ఎత్తుకుంటున్నాను చూడు మమ్మీ అని. వాడు చూడండి ఎలా ఉన్నాడో వాళ్ళ అన్న ఎత్తుకునేసరికి. ఇంకా సాయంత్రం పానీపూరి బండి వస్తే మా జున్ను పానీపూరి అడిగేసరికి వాళ్ళ డాడీ పానీపూరి తీస్తున్నాడు. అది తినడం రాకపోయినా అదే కావాలంటాడు. ఇంకా వాడి కోసమే ఇంకా పానీపూరి తీసుకుంటున్నామండి. సంతోషమైన జీవితం ఉండాలంటే మనకి ఉట్టి డబ్బు ఉంటేనే సరిపోదండి, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి. మన లైఫ్ పార్ట్నరు మనల్ని అర్థం చేసుకొని అన్ని పనుల్లో కాకపోయినా కొన్ని పనుల్లో మనకి తోడుగా ఉంటే అదే చాలండి. చిన్న కుటుంబమైనా బాగుంటుంది, చింత లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో నేను ఒక్కదాన్నే మేనేజ్ చేయలేను. మా వారు చేలోకి వెళ్ళినప్పుడు తప్పదు, నేనే చేసుకుంటాను. అలా అని మా వారు కూడా కామ్గా ఉండడండి. ఇంటికి వచ్చిన తర్వాత నేను పని చేసుకుంటుంటే మా వారు కూడా నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటాడు. అలా ఉంటేనే మనం ఏదో ఒకటి సాధించగలము. నాకు మా వారి సపోర్ట్ ఉంది. ఇంక ఇది సీతాఫలము అమ్మవాళ్ళు ఇంటికాడ నుంచి తెచ్చాను కదా, అది పండితే పిల్లలకి పెడుతున్నానండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.